నమస్తే, welcome to 4 Sides TV. 2024 ఎన్నికల మహా సంగ్రామంలో రెండు జాతీయ పార్టీలైన బీజేపీ, congress లు ఢీకొట్టుకుంటున్నాయి. దానిలో భాగంగా ప్రధాని మోడీ congress muslim league మేనిఫెస్టోను పెట్టిందని ఎద్దేవా చేశారు. మిగతా బీజేపీ పెద్దలు కూడా congress ముస్లింలను బుజ్జగించే రాజకీయాలు జరుపుతున్నారని విమర్శించారు. చరిత్రలో Hindu Mahasabha, muslim league కలిసి 3 చోట్ల సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపిన నిజం కాదా అని congress ఎదురుదాడి చేసింది. దీనిపై నిజానిజాలు నిగ్గు తేల్చుదాం. Let's watch.
చరిత్రలోకి వెళితే సావర్కర్ నేతృత్వంలోని మహాసభ, జిన్నా ఆధీనంలోని muslim league రెండు భిన్నమైన ధృవాలైనప్పటికీ రెండు సంస్థలు కలిసి పనిచేసిన మాట వాస్తవం. బెంగాల్, సింధ్, ఈశాన్య ఫ్రాంటియర్ ప్రోవియన్స్లో సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపింది కూడా నిజమే. అప్పటి హిందూ మహాసభకు అధ్యక్షుడు సావర్కర్ 1942లో కాన్పూర్లో జరిగిన 24వ హిందూ మహాసభలో మాట్లాడుతూ రాజకీయాల్లో సహేతుకమైన రాజీల ద్వారా ముందుకెళదామనుకుంటున్నామని పొత్తును సమర్థించుకున్నారు. తద్వారా 1937లో ఈశాన్య ప్రాంతంలో సంయుక్తంగా ఎన్నికల్లో పాల్గొన్నారు. సింధ్, ఈశాన్య ఫ్రాంటియర్ ప్రోవియన్స్లో రెండు పార్టీలు సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ బెంగాల్ పరిస్థితి వేరు. భావ సారూప్యం లేని రెండు పార్టీలు అక్కడ అంతగా విజయం సాధించలేదు. congress 1585 ప్రొవిన్షియల్ అసెంబ్లీ స్థానాలకు 711 స్థానాల్లో విజయ ఢంకా మోగించింది. మరో 5 స్థానాలైన Madras, Bihar, Orissa, సెంట్రల్ యునైటెడ్ ప్రొవిన్షియల్లో తిరుగులేని ఆధిపత్యం కనబరిచింది. ఇదే సమయంలో ముస్లిం మెజారిటీ ప్రాంతాల్లో కూడా muslim league ఘోరంగా విఫలం చెంది కేవలం 106 స్థానాలకే పరిమితమయ్యింది. సింధ్, ఈశాన్య ప్రాంతాల్లో ఒక్క సీటు కూడా తెచ్చుకోలేకపోయింది. బంగాల్ ముస్లిం రిజర్వ్ స్థానాల్లో కూడా మూడొంతుల స్థానాలను గెలుచుకోలేక చితికిలపడింది. muslim league ఫలితాలతో ఆ పార్టీ డొల్లాతనం బయటపడింది. ముస్లిం రిజర్వ్డ్ స్థానాలు చాలా వరకు స్వతంత్ర అభ్యర్థులు చేజిక్కించుకున్నారు. మహాసభ, లీగ్ల మధ్య అనువంశిక భేదాభిప్రాయాలు, ఒత్తిడులు మరింత ముందుకు సాగడానికి అడ్డంకిగా మారాయి. రాజకీయ ప్రయోజనాల కోసం Hindu Mahasabha, ముస్లిం లీగ్లు చేతులు కలిపినప్పటికీ భావ సారూప్యతలో మాత్రం రెండు వేరువేరుగానే ఉన్నాయి. వరల్డ్ వార్ 2 ప్రారంభం కాగానే అప్పటి వైస్రాయ్ లార్డ్ లిట్లింగ్తో ఏకపక్షంగా జర్మనీపై భారత సైన్యం పోరాడాలని ఎవరినీ సంప్రదించకుండానే ప్రకటించారు. ఇది congress పార్టీని ఇరుకున పడవేసింది. దీంతో యుద్ధానంతరం భారతదేశానికి స్వాతంత్ర్యం ప్రకటిస్తామంటేనే యుద్ధంలో పాల్గొనడానికి సిద్ధమని 1939లో congress ప్రకటించింది. దీనిని వైస్రాయ్ లార్డ్ లిట్లింగ్తో వ్యతిరేకించారు. దీంతో congress మంత్రులంతా నిరసన తెలుపుతూ రాజీనామాలు చేశారు. ఈ పరిస్థితుల్లో Hindu Mahasabha, muslim league రాజకీయ ప్రయోజనాల కోసం కలిసి పోటీ చేశాయి.
రెండు పార్టీలకు సిద్ధాంతపరమైన భేదాలున్నప్పటికీ 1943 నాటికి సింధ్ అసెంబ్లీ పాకిస్తాన్ ఏర్పాటుకు తీర్మానం చేసింది. ఈ తీర్మానం 24-3తో పాసయింది. ఈ సమయంలోనే బెంగాల్ రాజకీయాల్లో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. 1937లో జరిగిన బెంగాల్ ఎన్నికల్లో Krishak Praja Party కేపీపీ ఘన విజయం సాధించింది. కర్షకులు, ప్రజలు ఆ పార్టీకి బ్రహ్మరథం పట్టడంతో బెంగాల్ రాజకీయ ముఖచిత్రం మారింది. కేపీపీకి ఫజ్జుల్ హక్ నేతృత్వం వహించారు. జమీందారీ వ్యవస్థను రూపుమాపుతామని ఆయన వాగ్దానం ఇవ్వడంతో ఈస్ట్ బెంగాల్ అనగా ప్రస్తుత బంగ్లాదేశ్లో ఆ పార్టీ భారీ మెజారిటీ సాధించింది. Shyam Prasad ముఖర్జీ డైరీ ప్రకారం ఫజ్జుల్ హక్ congress తో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటుకు తాపత్రయపడినప్పటికీ congress ఆసక్తి చూపకపోవడంతో muslim league మరికొంతమంది స్వతంత్ర అభ్యర్థులతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. muslim league అధ్యక్షుడు జిన్నా హక్లకు మధ్య సౌహార్దత ఎక్కువ కాలం నిలబడలేదు. 1941లో జరిగిన రెండవ ప్రపంచ యుద్ధంలో హక్ జిన్నాను వ్యతిరేకించి వైస్రాయ్ డిఫెన్స్లో చేరారు. దీంతో muslim league మంత్రి పదవుల నుంచి తప్పుకుంది. ఈ సమయంలో Shyam Prasad ముఖర్జీ నేతృత్వంలోని hindu mahasabha నుంచి ఫజ్జుల్ హక్కు మద్దతు లభించింది. ఫార్వర్డ్ బ్లాక్ నేతాజీ Subhash Chandra Bose కూడా కృషక్ ప్రజాపార్టీకి మద్దతు తెలిపి ప్రభుత్వం పడిపోకుండా కాపాడారు. కల్కత్తాలోని హిందూ సభ ధనవంతులైన మార్వాడీ వ్యాపారులు, హిందూ జమీందారులలో మంచి పేరు తెచ్చుకుంది. ఈ ప్రభుత్వాన్ని శ్యామ్ హక్ మంత్రిత్వ శాఖగా పేరు తెచ్చుకుంది. ముఖర్జీ ఆర్థిక మంత్రి అయ్యారు. హక్ అత్యంత ప్రియమైన వ్యక్తుల్లో ఒకడు. అతని మంచి స్నేహితులు, అనుచరులు ప్రజలకు, దేశానికి అపారమైన సేవ చేయడానికి సహాయపడ్డారని శ్యామ్ ముఖర్జీ తన డైరీలో రాసుకున్నారు. 1943లో శ్యామ్ ముఖర్జీ బెంగాల్ కేబినెట్కు రాజీనామా చేశారు. గవర్నర్, బ్యూరోక్రసీ అడుగడుగునా మంత్రిత్వ పదవులు నెరపడానికి అడ్డుపట్టంతో ఆయన ఈ నిర్ణయం తీసుకోవాల్సొచ్చింది. హక్ ప్రభుత్వం పడిపోవడానికి కారణం muslim league అని ఆయన ఆరోపించారు. muslim league 7 నెలల పాటు నిరంతరం ముఖ్యమంత్రిని, మంత్రులను విమర్శించడమే పనిగా పెట్టుకుంది. శాంతి భద్రతలను బలహీనపరిచి మత కలహాలను ప్రేరేపించే విధంగా జిన్నా ప్రవర్తించారని ఆయన తన డైరీలో రాసుకున్నారు. అయితే muslim league బెంగాల్లో ఎప్పుడూ హిందూ మహాసభతో పొత్తు పెట్టుకోలేదు. ముస్లిం సంస్థలు తూర్పు ప్రాంతంలో స్థిరత్వాన్ని కోల్పోవడమే అందుకు కారణం. ముఖర్జీ మంత్రి పదవికి రాజీనామా చేశాక 1943లో సావర్కర్ నుంచి hindu mahasabha పగ్గాలను చేపట్టి 1946 వరకు ఆ సంస్థకు అధ్యక్షులుగా పనిచేశారు. రెండేళ్ల తర్వాత మహాసభ నాయకులకు శ్యామ్ ప్రసాద్కు అభిప్రాయ భేదాలు ఎక్కువ కావడంతో రాజకీయాలకు ఆయన దూరమై సాంస్కృతిక కార్యక్రమాలకు మాత్రమే పరిమితమయ్యారు. 1951లో ముఖర్జీ ఆర్ఎస్ఎస్ వాలంటీర్లతో కలిసి భారతీయ జన్సంఘ్ను ఏర్పాటు చేశారు. ఆ తర్వాతి కాలంలో అదే బీజేపీగా మారింది.
దీన్ని బట్టి మనకు తెలిసిందేమంటే muslim league సింధ్, ఎన్డబ్ల్యూఎఫ్పీల్లో మాత్రమే సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇవి రెండు ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్న ప్రాంతాలు. ప్రస్తుతం congress చెప్పినట్లుగా బెంగాల్లో muslim league, Hindu Mahasabha సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. సిద్ధాంతపరంగా ఆ రెండింటికి ఆకాశానికి భూమికి ఉన్న తేడా ఉంది. ముస్లింలకు ప్రత్యేక దేశం ఉండాలన్న తీర్మానం చేయడంలోనే Hindu Mahasabha తన సిద్ధాంతాలపై ఎన్నడూ రాజీ పడలేదని తెలుస్తోంది.